Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాగే మంచి మంచి కథలతో మిమ్మల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ మాత్రం మరవకండి. ఈరోజు ఓ చిన్న పిట్ట కథతో వచ్చేసాను. ఓ ధనవంతుడైన ఒక తండ్రి వాళ్ళ అబ్బాయికి పేదరికం అంటే ఏంటి, పేదవాళ్ళు ఎలా ఉంటారో చూపిద్దామని చెప్పేసి ఓ మారుమూల పల్లెటూరికి తీసుకెళ్ళాడు. ఓ రెండు రోజుల పాటు అక్కడే పొలంలో వాళ్ళతో పాటే ఉంచాడు. ఇద్దరూ వాళ్ళతో పాటే సమయాన్ని గడిపారు. రెండు రోజుల సమయం కాగానే ఇక కొడుకుని తీసుకొని ప్రయాణం మొదలుపెట్టాడు. చూసావా వాళ్ళని అన్నాడు. అవునానా అన్నాడు ఆ కొడుకు. పేదవాళ్ళంటే వాళ్ళే నాన్న అన్నాడు. అవునా అన్నాడు. వాళ్ళ జీవితం చూసావు కదా, ఇగో ఈ విధంగా బ్రతుకుతారు వాళ్ళు అన్నాడు ఆ నాన్న. అవును నాన్న అన్నాడు. సరే, ఇప్పుడు ఆ పేదరికం గురించి, పేదవాళ్ళ గురించి ఏమనుకుంటున్నావో, నువ్వేమేం చూసావో అవన్నీ నాకు చెప్పు అన్నాడు. సరే నాన్న అంటూ మొదలుపెట్టాడు ఆ అబ్బాయి. మనకి ఒక మేలుజాతి కుక్క ఉంది నాన్న, కానీ వాళ్ళకి నాలుగు కుక్కలున్నాయి. మన కుక్క మనుషుల్ని తప్ప ఎవరిని చూసినా ఇంట్లోకి పారిపోతుంది. కానీ వాళ్ళ కుక్క పెద్ద పెద్ద అడవి పందుల్ని, కొండముచ్చుల్ని చూసినా ధైర్యంగా పోరాడి నిలబడుతుంది అన్నాడు. ఇంకా అన్నాడు ఆ తండ్రి. మనకి ఓ పెద్ద భవనం ఉంది నాన్న, చాలా అందంగా ఉంటుంది. కానీ వాళ్ళకి మనలాంటి భవనాలు కట్టేందుకు చాలా పెద్ద స్థలం ఉంది. మనలాంటి భవనాలు అందులో ఎన్నో కట్టవచ్చు అన్నాడు ఆ కొడుకు. తండ్రి చూస్తూ ఉన్నాడు. ఇంకా అని అడిగాడు. మన భవనంలో చిన్న స్థలంలో ఓ ఈత కొలనుంది. దాంట్లో ప్రతి వారానికి ఒకసారి నీళ్లను మార్చాల్సి ఉంటుంది. కానీ వాళ్ళకి ఆ పొలం చుట్టూరా పొలం వెంబడి నీళ్ల కాలువ పారుతూనే ఉంది. అవి ఎంతో శుభ్రంగా ఉంటాయి మరియు వాటిని మార్చాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు, రాదు అన్నాడు ఆ కొడుకు. తండ్రి మొహంలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. మన ఇల్లు రాత్రిపూట జిగేల్ జిగేల్మని మెరుస్తూ ఉంటుంది. ప్రతి రూమ్లో అందమైన లైట్లు, చక్కని చక్కని డిజైన్లు ఉంటాయి. కానీ వాళ్ళకి రాత్రైతే మన డిజైన్లను మించినటువంటి ఎన్నో చుక్కలు ఆకాశంలో అందంగా మెరుస్తూ ఉంటాయి. రోజుకో డిజైన్ చూస్తూ ఆనందంగా నిద్రపోవచ్చు అన్నాడు ఆ కొడుకు. తండ్రి కాస్త అలాగే చూస్తూ ఉండిపోయాడు, స్తబ్దుడైపోయాడు. ఇంకా అని అడిగాడు. మనకు పనిచేసేందుకు సేవకులు ఉన్నారు నాన్న, కానీ వాళ్ళు వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న తిండిని వాళ్ళకు పెడతారు. వాళ్ళు ఇతరులకు సేవ చేస్తారు అన్నాడు. మనం తినే ఆహారం ఎక్కడో కొనుక్కుంటాం. మనం కొనుక్కునే ఆహారాన్ని పండించేది వాళ్ళే అన్నాడు ఆ కొడుకు తండ్రిని చూస్తూ.
తండ్రి అలాగే ఉండిపోయాడు. కొడుకు పేదవాళ్ళ గురించి ఇలాంటి జీవితం మనకు రావద్దు అంటాడేమో అనుకున్నాడు. కానీ అసలు పేదరికం అంటే ఎలా ఉంటుందో కొడుకు మరో కోణం నుంచి చెప్తూ ఉంటే ఆ తండ్రి ఆశ్చర్యపోయాడు. ఆ నాన్న, ఇంకోటి మర్చాను. మనకేమన్నా అయితే చుట్టూరా ఫోన్ చేస్తే తప్ప రాని జనాలున్నారు. కానీ వాళ్ళకి ముచ్చట్లు పెట్టడానికి కావచ్చు, ఆపదలో కావచ్చు, దేంట్లోనైనా సరే ఊ అని పిలవగానే, ఓ కేక వేయగానే వచ్చే జనాలు ఎంతోమంది ఉన్నారు. ధన్యవాదాలు నాన్న, నిజమైన పేదరికం మనం అనుభవిస్తున్నామని నాకు తెలియజేసినందుకు. వీళ్ళంతా ధనవంతులు ఎక్కడా ఉండరు కదూ అన్నాడు ఆ కొడుకు నవ్వుతూ. తండ్రికి అర్థమైంది, అసలైన పేదరికం అనేది మనం అనుకోవడంలోనే ఉంటుంది. మనం ఎలా ఊహిస్తే అలా. మన దగ్గర ఎంత ఉంది అన్నది ముఖ్యమే కావచ్చు, కానీ మనతో ఎందరున్నారన్నదే చాలా చాలా ముఖ్యం. ఈ విషయం ఆ తండ్రికి కూడా అర్థమైంది. ఇదండి ఈరోజు చిన్న పిట్ట కథ. నచ్చితే లైక్, చిన్న కామెంట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయించండి. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.